గురుగారు, మరి అమావాస్య వస్తుంది. కార్తీక మాసంలో చివరి రోజు వచ్చే అమావాస్యకున్న విశిష్టత, అలాగే ఈ అమావాస్య రోజున పూజా విధానం గురించి తెలియచేయండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమావాస్య కార్తీక మాసము చివరి రోజు అమావాస్య పాడ్యమితో ప్రారంభమవుతుంది, అమావాస్యతో సంపూర్ణమవుతుంది. ఈ అమావాస్యకు ఒక ప్రాధాన్యత. ఏమిటి ప్రాధాన్యత? ఒక్కొక్క అమావాస్యకు ఒక్కొక్క రకం. అందున సోమవారం అమావాస్య వస్తే సోమవతి అమావాస్య అని చెప్పుకుంటున్నాం. అలాగే ఆదివారము అమావాస్య వచ్చింది అంటే యంత్రసహిత, మామూలుగా తాంత్రిక విద్యలకు యంత్రసహిత పూజలకు చాలా ప్రాధాన్యత, చాలా పట్టుంటుంది. అలాగే శనివారము అమావాస్య వచ్చింది అంటే దేహానికి సంబంధించినటువంటివి, దేహ పీడను పోగొట్టుకోవడానికి కావాల్సినటువంటివి చేసుకోవటానికి ఉంటుంది. పూజలు మామూలుగా మనకు పుణ్యం రావడం కోసం చేస్తాం. కొన్ని తాంత్రిక విద్యలు ఉంటాయి. తాంత్రిక విద్యలు శీఘ్ర ఫలితాలు రావటానికి యంత్రసహిత పూజలు ఉంటాయి. అవి నేను పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసకుడిగా మాకు చాలా విషయాలు తెలుసు కాబట్టి వాటి మీద ఎక్కువగా దృష్టి పెట్టి వీటి వీటి ప్రాధాన్యత ఏమిటి అనేటువంటిది తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ అమావాస్యకు ప్రాధాన్యత ఎందుకు అంటున్నాను అంటే, కార్తీక మాసమంతా కూడా పరమేశ్వరుడికి చాలా పుణ్యప్రదమైనటువంటిది, ముఖ్యమైనటువంటిది. పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం కోసం కార్తీక మాసం. అందున కార్తికేయుడు అంటే ఇక్కడ సహజంగా సుబ్రహ్మణ్య స్వామి సంతాన ఉత్పత్తి కోసము ఉండేటువంటి ఇది. తర్వాత భూకారకుడు, ధనకారకుడు కూడా కుజుడు, ఒక రకంగా సుబ్రహ్మణ్య స్వామి. ఇంకొకటి ఏమిటి అంటే, ఈ అమావాస్య అయిన వెంటనే మరుసటి రోజు పాడ్యం నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. మార్గశిర మాసం ఏమిటి? మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు. మాసములలో మార్గశిర మాసము నేనే అన్నాడు. సాక్షాత్తు నేనే అన్నాడు అంటే శ్రీ మహావిష్ణువు కదా. అక్కడ విష్ణువు, ఇక్కడ పరమేశ్వరుడు. ఈ రెండిటికి మధ్యలో ఉన్నటువంటిది ఈ అమావాస్య. మనకు అలంకార ప్రియో విష్ణు, అభిషేక ప్రియో శివ. అభిషేకముతో తృప్తి చెందుతాడు ఈయన. సాయంకాలము దీపాలు అవన్నీ కూడా వెలిగించి పెట్టుకునేటువంటిది ఇక్కడ. మార్గశిర మాసం వచ్చిందంటే మార్గశిర స్నానాలు అనేటువంటివి ప్రారంభం ఎక్కువగా ఉంటాయి. ఎందుకు మార్గశిర మాసములో స్నానాలు ఎక్కువ అంటే మార్గశిర మాసము నేనే అన్నాడు. మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు. మాసములలో మార్గశిర మాసము శిరస్సు వంటిది అని చెప్పినాడు. శిరస్సు అంటే ఏమి? మనకు తలకాయ చాలా ముఖ్యము కదా, తల ప్రాధాన్యత కదా.
అవును.
అందుకని మనం ఏం చేస్తున్నామంటే ఈ మార్గశిర మాసం అంతా కూడా శిరస్నానాలు చేయటం అనేటువంటిది మనం పెట్టుకున్నాం. ఏదైతే ముఖ్యమో అంతే కదా. మనకు తలకాయ ఉంటేనే కదా ఏదైనా పని చేయగలుగుతాము, ఏదైనా ఆలోచన చేయగలుగుతాము.
అవును.
ఇవన్నీ కూడా చేస్తున్నాము అంటే మనకు తల ప్రాధాన్యత శరీరములో అనేటువంటి భాగం. ఆ తల వంటిదే ఈ మార్గశిర మాసం. ఈ రెండిటికి మధ్యలో ఉన్నటువంటి ఈ అమావాస్య అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్నది అనేది నేను చెప్పదలుచుకున్నది. మామూలుగా ఏం చేస్తూ ఉంటారు అంటే ఈ దీపారాధన అనేటువంటిది చేయటము ఆనవాయితీ. అమావాస్య చివరి రోజు కదా, ఈ రోజు కూడా దీపారాధన చెయ్యాలి అనేటువంటి భావనతో ఉంటారు.
అవును.
దీపారాధన అనేటువంటిది పౌర్ణమి నాడు మనం ఏం చెప్తున్నాము అంటే 365 ఒత్తులు కార్తీక పౌర్ణమి నాడు కనుక వెలిగించినారు అంటే ఒకవేళ సంవత్సరములో ఏ రోజైనా ఒకవేళ చేయలేకపోతే కానీ, ఏదైనా ఇబ్బందులుండి చేయలేకపోతే ఈ 365 ఒత్తులు వెలిగించినటువంటి దాని వలన మేలు జరుగుతుంది అంటున్నాము. అలాగే అనేక అనేక చోట్ల క్షేత్రాలలో మామూలుగా ఈ ఆకాశ దీపం అని పెట్టడం జరుగుతున్నది.
అవును.
నెయ్యితో పెద్ద పెద్ద దీపాలు కొండల మీద వెలుగుతూ ఉంటాయి, దీపము అని, జ్వాల జ్యోతి అని. అలాంటి వాటిల్లో ప్రాధాన్యతగా నేను చెప్పేది ఏమిటి అంటే, ఇప్పుడు ఈ అమావాస్య నాడు తర్వాత ఆదివారం రోజు కానీ లేదా ముందు రోజు కూడా అమావాస్య ఉన్నది, శనివారం నాడైనా, శనివారము దేహ పీడ ఎవరికైనా అనారోగ్యము కానీ ఇట్లాంటివి ఉంటే, దేహానికి విపరీతమైనటువంటి శారీరకమైనటువంటి శ్రమ ఉండినా, అంతేకాకుండా ఏల్నాటి శని ప్రభావము, అర్ధాష్టమ శని ప్రభావము ఉండేటువంటి వాళ్ళు కూడా, ఇదే కాకుండా శని మహాదశ నడుస్తూ ఉండేటువంటి వాళ్ళు కూడా జాతక ప్రకారముగా ఈ శనివారము నాడు సాయంకాలము 6 నుంచి 7 గంటల మధ్యలో, నేను ఇందాకే చెప్పాను గతంలో కూడా, ఎందుకంటే తథాస్తు దేవతలు ఉంటారు అని.
అవును.
ఆ సమయములో గనక వాళ్ళ వయస్సు ఎంతైతే, ఒకరికి ఉదాహరణకు 18 సంవత్సరాలు, 20, 27, 40, 50, 51 ఎంత వయసు ఉంటుంది. ఎవరికి ఏ వయసు ఉంటే ఆ వయసుకు తగినన్ని ఒత్తులు అన్ని ఒత్తులు కరెక్ట్గా ఏరుకొని ఆవు నెయ్యిలో వాటిని ఇది చేసి అక్కడ నెయ్యి దీపము ధ్వజస్తంభము దగ్గర గనక పెట్టుకున్నారు అంటే వీళ్లకు అన్ని రకాల యోగాలు జరుగుతాయి గాక. ఆదివారం రోజు కూడా పెట్టుకోవచ్చును. ఆదివారం రోజు ఏమిటి అంటే ఆదివారం రోజు సూర్యభగవానుడి యొక్క ఇది ఆరోగ్యం భాస్కరాదిచ్చేది.
అవును.
అక్కడ సూర్యభగవానుడి యొక్క అనుగ్రహము లేదా పితృదోషాలు ఏమైనా ఉంటే ఎంతో కొంత జాతకంలో పోవడానికి, పితృకారకుడు కూడా రవి కాబట్టి పోవడానికి, మనకు మన జీవితంలో ఒక వెలుగు, సూర్యభగవానుని కిరణాల వలె మన జీవితానికి ఒక వెలుగు రావాలి అని అనుకుంటే కూడా ఇక్కడ జ్వాల జ్యోతి ప్రజ్వలనం అనేటువంటిది ఎప్పుడైతే మనము ఆ వయస్సుకు తగినన్ని మనము ఒత్తులు తీసుకొని వెళ్ళి చిత్తశుద్ధిగా ఎప్పుడైతే చేస్తామో, నమస్కారం చేసుకుంటామో పెట్టి ఖచ్చితముగా మేలు జరుగుతుంది అనేటువంటిది నేను చెప్పగలుగుతాను. దీపారాధన చేయటంలో కూడా సహజంగా మామూలుగా త్రివర్తి సంయుక్తం సాధ్యం, త్రివర్తి సంయుక్తం అని చెప్తుంటాం. మూడు ఒత్తులు వేసి మనం ఇంట్లో చేసుకునేదానికి చెయ్యాలి అని, అది లక్షణకరం.
అవును.
ఈ త్రిమూర్తి మూడు ఒత్తులు కూడా ఏకముగా చేసి చేయటం, మళ్ళీ మామూలుగా ఏకత్వం, భిన్నత్వంలో ఏకత్వము అనేటువంటి దీంతో చేస్తాం. ఇక్కడ మన వయస్సు ఎంతైతే ఉంటుందో, అమ్మాయిలు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, భార్యాభర్తలు ఇద్దరూ వెళ్ళినప్పుడు వాళ్ళ వాళ్ళ వయస్సుకు తగ్గట్టు వేరువేరుగానే అక్కడ చెయ్యాలి.
అవును.
నా భర్త కోసము నేను చేస్తున్నాను రెండు అని కూడా చేయవచ్చును, భార్య చేయకూడదు అనేది ఏం లేదు. ఒకవేళ అతను గుడికి రాలేకపోతే, రాలేని ఇబ్బంది ఉంటే, ఎందుచేతనైనా ఏమన్నా సమస్యలు రాలేకపోతే ఆమె భర్త ప్రకారం కూడా ఆయనే పెట్టొచ్చును, లేదు ఆమె పెట్టొచ్చును, లేదు భార్య రాలేకపోయింది వేరే ఊర్లో భర్త పెట్టవచ్చును భార్య గురించి, కొడుకు గురించి తల్లి చేసుకోవచ్చును. ఇలా ఎవరైనా చేయవచ్చును. ఎవరిది వాళ్ళది అని అనుకొని చేయటం వేరువేరుగా. అలా చేస్తే ఈ అమావాస్యకు చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉంది, మేలు జరుగుతుంది కూడా అనేటువంటిది నేను తెలియజేస్తూ ఉన్నాను.
అలాగే గురుగారు, అసలు ఈ కార్తీక మాసంలో చివరి రోజైన చివరి రోజు అమావాస్య అవుతుంది కాబట్టి ఈ అమావాస్య రోజున ఎలా ఆరాధించాలి, దీపారాధన ఎలా చేసుకుంటే గనక మనకి మంచి జరుగుతుంది అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
జయవస్తు.